హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఇప్పుడు మనం కోల్కతా నగరంలోని దక్షిణేశ్వర్ మందిర్ వద్ద ఉన్నాం. ఇప్పుడు మనం చూస్తున్నాం దక్షిణేశ్వర్ మందిర్ చూడవచ్చు. ఈ యొక్క దక్షిణేశ్వర్ మందిర్ కోల్కతా నగరంలో ఉంది. హౌరా రైల్వే స్టేషన్కు సుమారు 10 నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా ప్రఖ్యాత ఆలయము. ఇక్కడ కాళీమాత, ఇక్కడ ఉన్న దేవుడు ఎవరంటే కాళీమాత. అయితే శ్రీ రామకృష్ణ పరమహంసులు వారు పూజారి అయిన తర్వాత ఈ ఆలయం చాలా ప్రాముఖ్యంలోకి వచ్చినది అని చరిత్రకారులు చెబుతున్నారు. చూడండి, ఆలయం యొక్క పరిసరాలు మనం చూసినట్లయితే నిత్యం అనునిత్యం రద్దీతో యాత్రికుల సందర్శనను మనం చూడవచ్చు. ఆలయం యొక్క ప్రధాన గోపురం మనం చూడవచ్చు. Thank you friends, thank you, thank you to all, thank you very much.